Sharmila గారు కాంగ్రెస్ పార్టీలో చేరి పిసిసి పదవిని అధిష్టానం నుంచి ఆర్డర్స్ కూడా స్వీకరించిన సందర్భంగా ఒక్కసారి మనం గతాన్ని చూస్తే 2004కు ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనటువంటి సందర్భంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఒకరే మరి పాదయాత్ర ప్రారంభించి 2004లో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటుకు, 2009లో కూడా కాంగ్రెస్ పార్టీ ఏర్పాటుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా కేంద్ర ప్రభుత్వంలో కూడా యూపీఏ 1, యూపీఏ 2 ప్రభుత్వంలో రావడానికి మరి సమైక్యాంధ్రలో ఉన్నప్పుడు ఎంపీ సీట్స్ అన్ని కూడా, పార్లమెంట్ సీట్స్ అన్ని కూడా 40 పార్లమెంట్ సీట్స్ను గెలిచి యూపీఏ 1, యూపీఏ 2కు ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు ఆయన ముఖ్య ఉద్దేశము రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడడం అనేది ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ప్రారంభం నుంచి మరి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఆ రోజు ఇందిరాగాంధీ గారు హత్య, అలాగే రాజీవ్ గారు గాంధీ హత్య గావించడం, ఇవి చూసిన తర్వాత వారి హృదయంలో తప్పకుండా రాహుల్ గాంధీ గారిని మరి ప్రధానమంత్రి చేసి తీరాలి అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో వారు కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ వచ్చినారు. అయితే దురదృష్టవశాత్తు 2009 ఎన్నికల తర్వాత సెప్టెంబర్ 2వ తారీఖున ఆయన మరి యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. ఆ తర్వాత ఉన్నటువంటి పరిస్థితులన్నింటిలో మరి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మాట ఇచ్చి మడమ తిప్పదు కనుక మేడం సోనియా గాంధీ గారు ఆ రోజు తెలంగాణలో అనేక మంది ప్రాణత్యాగం చేసిన తర్వాత దాన్ని చూసి భరించలేక ఆమె మాట ఇచ్చింది, విభజన చేస్తామని మాట ఇస్తూ తెలంగాణకు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని ఇవ్వడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ కూడా ఏవేవి అవసరమో ప్రత్యేక హోదా కానివ్వండి, మరి ప్రత్యేక హోదా వలన వచ్చేటువంటి అన్ని బెనిఫిట్స్ కానివ్వండి, పోలవరం ప్రాజెక్టు విషయంలో కానివ్వండి, మిగిలిన అన్ని విషయాల్లో ఇన్స్టిట్యూషన్స్ విషయం కానివ్వండి, మరి కడప ఉక్కు కర్మాగారం విషయంలో కానివ్వండి, ఇవన్నీ కూడా మరి ఆ రోజున మరి అన్ని కూడా వారు ఇస్తామని చెప్పేసి మరలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వస్తే తప్పకుండా ఇస్తామని చెప్పి మరి ఆ రోజు ప్రామిస్ చేయడం జరిగింది. అయితే ఆ తర్వాత వచ్చి 2014 విభజన తర్వాత వచ్చినటువంటి ఈ ప్రభుత్వాలు ఏదైతే తెలుగుదేశం పార్టీ 2014 నుంచి 19 వరకు, 2019లో నుంచి ఇంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాల్లో ఉంటూ ఏ ప్రభుత్వం కూడా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారితో మరి ఏ పని చేయించలేకపోయింది. కనుక ఇవన్నీ మనం గమనిస్తే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ అటు కేంద్రంలో కానీ వస్తే మాత్రమే మరి ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి అన్ని వనరులు చేకూరుతాయనేటువంటి విషయము. అంతేకాకుండా మరి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనేటువంటి ప్రధానమైనటువంటి ఆశయంను మరి ఆయన ఆశను ఆశయాన్ని మరి దాన్ని ఫుల్ఫిల్ చేసేటువంటి సందర్భంలో మేడం షర్మిల గారు చక్కగా ఆలోచన చేసి మరి కాంగ్రెస్ పార్టీలో చేరడం, అధిష్టానం కూడా ఆమెను ఆహ్వానించడం, ఆ తర్వాత ఆమెకు పిసిసి పగ్గాలు ఇవ్వడం అనేది చాలా అద్భుతమైనటువంటి కార్యం. ఈ నేపథ్యంలో మరి షర్మిల గారు మరి తన తనకు మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరఫున, మరి అలాగే మన బద్వేలు నియోజకవర్గ కడప జిల్లా తరఫున, బద్వేలు నియోజకవర్గం తరఫున, ప్రజలందరి తరఫున కూడా మరి వ్యక్తిగతంగా నా తరఫున, నా కుటుంబం తరఫున ఆమెకు నా హృదయపూర్వక ఆహ్వానం మరి మీడియా పరంగా తెలుపుతూ, మరి రానటువంటి రోజుల్లో తప్పనిసరిగా వారి నాన్నగారి ఆశయం ఏదైతే ఉందో ఆ ఆశయాన్ని నెరవేర్చడానికి తన శక్తి అంతా వినియోగించి పనిచేస్తుందన్నటువంటి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఆమెకు మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ వస్తున్నాను.